హైదరాబాదులో ఒక చిన్న కిరాణా దుకాణం ఉంది. దుకాణదారు ప్రతిరోజూ ఉదయం నుంచి సాయంత్రం వరకు కస్టమర్లకు సరుకులు తూకం వేసి, బిల్ చేసి దుకాణం నడుపుతుంటాడు. అన్నీ బాగానే నడుస్తున్నట్టు కనిపించాయి. కానీ కాస్త గమనిస్తే ఒక విషయం అతనికి అర్థమైంది. కొంతమంది కస్టమర్లు తూకం యంత్రం వైపు జాగ్రత్తగా చూసి, బిల్ చెక్ చేసి, ఏమీ చెప్పకుండా పక్క దుకాణానికి వెళ్ళిపోతున్నారు. ఒకరోజు ఒక కస్టమర్ కూరగాయల తూకం వేయించుకుంటున్నాడు. తూకం యంత్రంలోని నంబర్లు కొన్నిసార్లు పైకి, కొన్నిసార్లు కిందకి మారుతున్నాయి. కస్టమర్ డిస్ప్లే చూసి, దుకాణదారుణ్ణి చూసి, నిశ్శబ్దంగా సరుకులు పెట్టేసి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం దుకాణం మూసేటప్పుడు దుకాణదారు ఆలోచనలో పడిపోయాడు. అతను తనలో తానే అనుకున్నాడు, ధర తప్పు కంటే తూకం తప్పు కస్టమర్ నమ్మకాన్ని పగలగొడుతుంది. తరువాతి రోజు అతని స్నేహితుడు దుకాణానికి వచ్చాడు. దుకాణదారు తన సమస్య మొత్తం చెప్పాడు. స్నేహితుడిలా అన్నాడు, తూకం సరిగ్గా లేకపోతే కస్టమర్ నమ్మకం ఎలా ఉంటుంది? ఒకసారి గ్యాలక్సీ స్కేల్స్కి కాల్ చెయ్యి. వాళ్ల దగ్గర సరైన తూకం యంత్రాలు, ప్రాపర్ క్యాలిబ్రేషన్, డోర్ స్టెప్ సర్వీసుంటాయి. దుకాణదారు గ్యాలక్సీ స్కేల్స్ను సంప్రదించాడు. తరువాతి రోజే ఒక టెక్నీషియన్ వచ్చాడు. యంత్రాన్ని పూర్తిగా చెక్ చేసి, సరైన క్యాలిబ్రేషన్ సెట్ చేసి, తూకాన్ని పూర్తిగా స్థిరంగా చేశాడు. కొద్ది రోజుల్లోనే మార్పు స్పష్టంగా కనిపించింది. కస్టమర్లు మళ్లీ రావడం మొదలుపెట్టారు, ఎలాంటి అనుమానం లేకుండా. ఇప్పుడు వాదనలు లేవు, సందేహాలు లేవు. కేవలం సరైన తూకం, సరైన బిల్, సంతృప్తి చెందిన కస్టమర్లు. దుకాణదారు చిరునవ్వుతో ఇలా అన్నాడు, సరైన తూకంతోనే నమ్మకం వస్తుంది. మాకుంది పది సంవత్సరాల అనుభవం మరియు హైదరాబాదులో వేలాది నమ్మకమైన కస్టమర్లు. Location Shapur Nagar, Jeedimetla, Hyderabad. Call or WhatsApp
eight nine double five double five six five eight two. सही वजन, सही भरोसा, सही व्यापार।